సింగయ్య మృతిపై టీడీపీ ఎల్లో మీడియా అనవసర రాద్దాంత సృష్టిస్తోందని సిపి సీనియర్ నేత ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ మండిపడ్డారు అసలు సింగయ్యను వైఎస్ జగన్ కాన్వాయిలోని వాహనం దీకుట్టలేదని తొలుత చెప్పిన ఎస్పీ ఆపై మాట మార్చారన్నారు ఎస్పీ ఇలా ఎందుకు చేశారో అందరికీ తెలుసుని బొత్స పేర్కొన్నారు సోమవారం విశాఖలో ప్రెస్మీట్ నిర్వహించిన బొత్స కూటమి ప్రభుత్వం తీరుపై ధ్వజమెత్తారు రెండె చింతలకు వైఎస్ జగన్ వెళ్లినప్పుడు పోలీసుల వైఫల్యం కనిపించింది పోలీసులు మాజీ సీఎంకు ఇవ్వాల్సిన భద్రత కల్పించలేదు పోలీసులు ముందు ఒక మాట తరువాత మరోమాట మాట్లాడారన్నారు గాయలతో ఉన్న సింగయ్యను ప్రైవేటు వాహనంలో తరలిద్దామంటే నూట ఎనిమిదిలోనే పంపిద్దామని పోలీసులు చెప్పిన మాట వాస్తవం కాదా వైఎస్సార్సీపీ అధికారంలో ఉండగా టీడీపీ సహా ఇతర పక్షాలు మూడేళ్లు కనపడలేదు గతంలో బాబు పవన్లకు ఎప్పుడైనా భద్రతా ఇబ్బందులు ఉన్నాయా అని ప్రశ్నించారు జగన్ వాహనం దగ్గర ఉండాల్సిన రోప్పార్టీ ఎక్కడ ఉంది నిజంగా ఘటన జరిగితే మీ పోలీసు వ్యవస్థ ఎక్కడుంది అంటూ నిలదీశారు యోగాడే కోసం ఇంత ఖర్చు అవసరమా విశాఖకు ఏం మంచి జరిగింది మనకు జరిగిన ప్రయోజనం ఏంటి సమాధానం చెప్పాలి అన్నారు ఒక కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున చేస్తే ఆ ప్రాంతానికి ఏదో మేలు జరగాలి ఋషికొండ భవనాలను ఒక మాన్యుమెంట్లా తయారుచేశాం ప్రభుత్వ మెడలు వంచి తల్లికి వందనం ఇప్పించాం మేం మాట్లాడకపోతే మరో మూడేళ్లు ప్రజలకు పథకాలు వచ్చేవి కాదు బాబు మాట్లాడితే తాట తీస్తా అంటున్నాడు ఎవడి తాట భూ భూస్థాపితం చేస్తాను అని చంద్రబాబు అంటున్నాడు ఏంటి ఆ మాటలు ఇలాంటి మాటలు మాట్లాడి సీఎం కుర్చీ స్థాయిని దిగజా అని బొత్స హెచ్చరించారు చూసా అయిన రెండు రోజుల తర్వాత గత రెండు మూడు రోజుల నుంచి ఒకటే చూస్తున్నాను టీవీల్లో ముఖ్యంగా ఈటీవీ కానీ ఏబిఎన్ కానీ టీవీ ఫైవ్ కానీ ఎందుకు చెప్తున్నానంటే అసలు రాష్ట్రంలో రాజకీయాలు ఎంత దిగ్జారిపోయాయి అనే దానికి ఉదాహరణగా వీళ్ళ గురించి చెప్తున్నాను ఒక మాజీ ముఖ్యమంత్రి వచ్చి పర్యటనకెళ్తే ఆ పర్యటనలో కొట్టొచ్చినట్లు పోలీసు వైఫల్యం కల్పించడమే కాకుండా ఇక నా ఫోన్ కాకుండా జరిగిన పరిణామాలు చూస్తుంటే అందుకు దిగదారి కనిపిస్తుంది ఓ మాజీ ముఖ్యమంత్రి వెళ్ళినప్పుడు ఓ పార్టీ అధ్యక్షుడు నలభై శాతం ఓట్ల శాతం ఉన్న ఓ పార్టీ అధ్యక్షుడు వెళ్ళినప్పుడు వారికి ఇవ్వాల్సిన భద్రత ఇవ్వకపోవడం కాకుండా మొదటి రోజు వచ్చి పోలీసు ఒక మాట చెప్పి తర్వాత వచ్చి అధికారంలో ఉన్న ముఖ్యమంత్రిలో లేకపోతే ముఖ్యమంత్రి తాబేదారులో వారు చెప్పిన తర్వాత మళ్ళీ మాట మార్చి ఏ రకంగా రాష్ట్రంలో పరిపాలన ఉందో చూస్తున్నాం దానికి ముందుగా ఈ ఈటీవీ ఈ ఏబిఎన్ ఈ టీవీ ఫైవ్ వాళ్ళు వచ్చి కథనాలు డిబేట్లు స్కోలింగ్లు ఆ తర్వాత పోలీసు ఇన్వెస్టిగేషను అంటే ఎంత దిగబాడిపోయింది ఎంత దిక్కుమాలిపోయింది వ్యవస్థ అనే దానికి ఉదాహరణ అండర్లైన్ చేసుకోండి నేను ఎప్పుడు ఇలాంటి మాటలు వాడినా దిగజారిపోవడం దిక్కుమాలిన మాటలు ఎందుకు వాడుతున్నా అంటే అంటే అంత సగరైపోయింది ఆ రోజు వెళ్ళినప్పుడు ఒక యాక్సిడెంట్ జరిగింది యాక్సిడెంట్లో ఒక వ్యక్తి వచ్చి చనిపోయాడు చనిపోయిన మాట వాస్తవం యాక్సిడెంట్ జరిగి యాక్సిడెంట్ జరిగిన మాట వాస్తవం ఆ స్వయాన్న ఎస్పి గారే ప్రకటించారు ఏమిని ఒక కాన్వయ్లో ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు కాన్వయ్లో ఉన్న ఆ కాన్వాయ్ వెహికల్ కాకుండా ఇంకో వెహికల్ వచ్చి సో ఎండ్ సో నెంబర్తో ఉన్న వెహికల్ వచ్చి గుద్దింది దానివల్ల చనిపోయాడు అనే విషయాన్ని ఎస్పీఐ చెప్పాడు స్వయంగా ఆ తర్వాత మళ్ళీ రెండు రోజులు పోయిన తర్వాత మాట మార్చి మళ్ళీ ఈ రకమైన డ్రామాను మొదలుపెట్టాడు సరే ఇవన్నీ పక్కన పెడితే నేను అడుగుతున్నా అడ్మినిస్ట్రేషన్ గురించి మాట్లాడుతున్నాను సరే రాష్ట్రంలోని అధికార పార్టీ తాలూకా వైఖరి గురించి మాట్లాడుతున్నాను చంద్రబాబు నాయుడు తాలూకా తత్వాన్ని గురించి మాట్లాడుతున్నాను అందుకే దిగజారిపోయింది రాజకీయాలు వ్యవస్థ వచ్చి దిక్కిమాలిపోయింది అని అనడానికి కారణం అది అవబట్టే కదా ఇవన్నీ జరుగుతున్నాయి కాదా ఎలక్షన్ ఎన్నర సంవత్సరం అయింది సంవత్సరంలో రెండు పగరాలు మేము పెట్టాం ఒకటి వచ్చి ఏదైనా పెట్టామోటి వెన్ను పట్టు తిన్నాం ఇవాళ వచ్చి యువత పోరపాట ఎంత ఎత్తినా దానికి స్పందనలు ఉన్నాయి కారణం ఏంటి అదే ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ వైసీపీ అధికారులు ఉన్నప్పుడు మూడు సంవత్సరాల వరకు రోడ్డు మీద వచ్చారా మీరు ఎక్కడైనా కార్యక్రమాన్ని పెట్టారా మీరు ఎందుకు చేయగలిచారా ఏంటిది నేను చూస్తున్నాను గత రెండు రోజుల నుంచి కొంతమంది మంత్రులు అయితే ఓ ఇస్వారాజ్యంగా మాట్లాడుతున్నారు మా దగ్గర మా శుద్ధులు నేర్పుతున్నారు మాకు రాజకీయాల్లో ఆ భాష ఆ మాటలు చూస్తుంటే ఏ రకంగా ఉన్నాయో నడవరికలు మాకు నేర్పుతున్నారు గులివిందే మచ్చ ఉంది వాళ్ళ తాలూకా తత్వాలు చూస్తుంటే వాళ్ళ చరిత్రలోను వాళ్ళ తాలూకా కార్యక్రమాలను వాళ్ళు చేస్తున్న పనులను వాళ్ళ ఊరిలో జరుగుతున్న కార్యక్రమాలు చూసుకుంటే వాళ్ళకి తెలుస్తుంది చూటుగా ప్రశ్న అడుగుతున్నాను మాజీ ముఖ్యమంత్రికి ఎంటైటిల్ కాదా ఉన్నా భద్రత ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందా లేదా గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడైనా బా ఎక్కడికైనా వెళ్తానంటే నువ్వు వెళ్ళడానికి వీలు లేదని ఆంక్షలకు ఎప్పుడైనా పెట్టామా ముందుగా మీరు సమాచారం ఇచ్చినప్పుడు లేదు అధికారం లేకపోయినా ఇవాళ డిప్యూటీ సీఎంకి ఉన్న పవన్ కళ్యాణ్ ఆ రోజు వెళ్తామంటే ఎక్కడైనా వెళ్ళడానికి ముందుగా సమాచారం ఇస్తే మీరు వెళ్ళడానికి వీలు లేదని చెప్పినా ఎక్కడైనా ఆంక్షలు పెట్టామా చెప్పండి ఎప్పుడైనా జరిగిందా ఇది ప్రజాస్వామ్యం ఇది ఎవరి చత్తుతో కాదు ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగంలో ప్రతి పౌరుడికి ప్రతి రాజకీయ పార్టీకి హక్కులు ఉన్నాయి ఆ చట్ట ప్రకారమే ఆ రాజ్యాంగ ప్రకారమే ఎవరైనా సరే ప్రవర్తిస్తాం మీ దయా దాక్షిణ్యాలు మీ తాలూకా మాకు అక్కర్లే మీ సానుభూతులు మాకు అక్కర్లే మీ సలహా సూచనలు మాకు అక్కర్లే మాకు తెలుసు తట్టాలి ఏంటో ఏం మాట్లాడుతున్నారు అంటే మీరు ఒప్పుకునేటే కదా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి మేము భద్రత ఇవ్వలేదని ఆ వెహికల్కి ఉన్న డ్రైవర్ ప్రభుత్వ డ్రైవరే ఉంటాడు కదా ఆ వెహికల్ చుట్టూ ఇచ్చినప్పుడు కాన్వాయికి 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 నువ్వు ప్రభుత్వం ఇచ్చావు కదా ఎస్కాట్ వెహికల్స్ ఇచ్చావు కదా మరి దానికి రూపాటి ఉండాలి కదా మరూపాటి ఎక్కడుంది ఎక్కడుంది చెప్పనండి అంటే నువ్వు భద్రతల నా అర్థం మరియుంటే ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మరి పోలీస్ పోలీస్ వ్యవస్థ ఎక్కడ ఉంది ఏమయ్యారు నీ పోలీస్ వ్యవస్థ ఎందుకు మరి ఆ ఇంకో వెహికల్ అని చెప్పింది మీ ఎస్పీ గారు వెహికల్ ఫార్చునర్ వెహికల్ బీల్ కిందకి వాళ్ళు పడిపోవడం దాని వెహికల్ టైర్ ఎక్కుతున్నట్టు వీడియో మనకి మనకింది దాని మేరకు దానికి లో ఉన్న డ్రైవర్ తర్వాత ఎక్సీఎం గారు తర్వాత నాగేశ్వర రెడ్డి శుభారాయణ వీళ్ళందరూ కారు అంటే దీన్ని బట్టి ఇప్పుడు చెప్పింది ఎస్పి గారా మాట్లాడింది లేదు ఒక టౌన్ కు సబ్ ఇన్స్పెక్టరా లేదు ఒక కానిస్టేబుల్ చెప్పండి అంటే వ్యవస్థ ఏ రకంగా ఉంది మరి ఏ రకంగా ఆ వెహికల్ తాలూకా డ్రైవర్ని ఆ వానర్ని పిలిచి ఏ రకంగా మీరు వచ్చి వాళ్ళ దగ్గర తీసుకొని వాళ్ళకి స్టేషన్ పేరు పంపించారు ఇది వాస్తవం కాదు ఇవన్నీ నేను చెప్తున్నా అబద్ధమా మేము నా మాటలు నేను దాన్ని ఏమైనా ఫ్యాబ్రికేట్ చేసి మాట్లాడించానా ఎస్పీ గారి మాటలను వచ్చి ఇంకో టోన్ పెట్టి మాట్లాడించానా చెప్పండి ఏంటిది దేనికోసం నిమిషం జరిగింది జరిగిన వెంటనే రిటర్న్లో వచ్చినప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ విషయం తెలిసింది వెంటనే అక్కడ ఉన్న మా కార్యకర్తలు వచ్చి వాళ్ళ ఇంటికి పంపించి హాస్పిటల్కి పంపించి వాళ్ళని వాళ్ళ మంచి చెట్లు చూడమని చెప్పి పది లక్షల రూపాయలు ఎస్కేసే కూడా వాళ్ళకి వచ్చి ఆర్థిక సహాయాన్ని కూడా ప్రకటించి చేయడం జరిగింది Энэ маанилтууд даа